Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్ని తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి హారిజంటల్ రిజర్వేషన్లకు గ్రీన్ సిగ్నల్, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం త్వరలో జీవో, రద్దు కానున్న పాత రోస్టర్ పాయింట్లు, భర్తీ చేసే అన్ని ఉద్యోగాలకు ఇదే వర్తింపు అంటూ వెలుగు పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో వివిధ పోస్టుల భర్తీకి అడ్డంకిగా మారిన రిజర్వేషన్ల ప్రక్రియపై రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. గతంలోనూ సుప్రీంకోర్టు, హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు తెలంగాణలో హారిజంటల్ విధానంలో పోస్టులను భర్తీ చేయాలని డిసైడ్ అయింది. దీనికి తగ్గట్టు వర్టికల్ విధానాన్ని రద్దు చేస్తూ అధికారులు సీఎంఓకు ఫైల్ పంపించినట్లు తెలిసింది. దీని ప్రకారమే భవిష్యత్తులో జరిగే అన్ని పోస్టులను హారిజంటల్ విధానంలో భర్తీ చేయనున్నారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా ఇదే అమలైతే పురుష అభ్యర్థులకు పోస్టులు పెరిగే అవకాశం ఉంది. తెలంగాణలో ప్రస్తుతం వర్టికల్ రిజర్వేషన్ అమలవుతోంది. గ్రూప్ వన్లో మొత్తం ఐదు వందల మూడు పోస్టుల భర్తీకి టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ ఇస్తే దీంట్లో రెండు వందల ఇరవై ఐదు పోస్టులు మహిళలకు కేటాయించారు. ఈ విధానంతో పురుష అభ్యర్థులకు అన్యాయం జరుగుతుందని, రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతుందని కొందరు గతంలో హైకోర్టును ఆశ్రయించారు. అయితే దీనిపై హైకోర్టు స్పందించి హారిజంటల్ విధానంలోనే పోస్టులను భర్తీ చేయాలని ఆదేశించింది. ఈ సందర్భంగా రెండు వేల ఏడులో Rajasthan public service commission Rajesh Kumar మధ్య జరిగినటువంటి కేసు విషయంలోనూ సుప్రీంకోర్టు హారిజంటల్ విధానం అమలు చేయాలని ఆదేశాలిచ్చినట్లు గుర్తు చేశారు. అయితే సుప్రీంకోర్టు తీర్పును ఎవరూ పట్టించుకోలేదు. తాజాగా గ్రూప్ వన్ కేసు విషయంలో హైకోర్టు కూడా చెప్పడంతో హారిజంటల్ విధానంపై చర్చ మొదలైంది. తెలంగాణ హైకోర్టు తీర్పునకు అనుగుణంగా హారిజంటల్ విధానం అమలు చేస్తామని టీఎస్పీఎస్సీ తెలిపినా అప్పటి బీఆర్ఎస్ సర్కార్ పెద్దగా పట్టించుకోలేదు. హారిజంటల్ విధానం అమలుపై సర్కార్ జీవో ఇవ్వలేదు. దీంతో పలు పోస్టులకు నిర్వహించినటువంటి పరీక్షల రిజల్టును టీఎస్పీఎస్సీ గురుకుల బోర్డు ప్రకటించలేకపోయింది. త్వరలోనే హారిజంటల్ విధానం అమలు చేస్తూ సర్కార్ జీవో ఇస్తే అన్ని రిక్రూట్మెంట్లలోనూ కదలిక రానున్నది అంటూ ఇచ్చారు. ఇక ఇక్కడ మనకి కొత్త రోస్టర్ ఎట్లుంటుందో అంటూ కూడా ఇచ్చారు. తాజాగా కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో రిక్రూట్మెంట్పై దృష్టి పెట్టింది. అయితే దీనికి అడ్డంకిగా ఉన్న రిజర్వేషన్లపై నిర్ణయం తీసుకోవాలని నిర్ణయం తీసుకున్నది. హైకోర్టు ఆదేశాలకు అనుగుణంగా అన్ని పోస్టులను హారిజంటల్ విధానంలోనే భర్తీ చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. దీంతో వర్టికల్ విధానంలో ఉండే పాత రోస్టర్ రద్దు కానున్నది.
తాజాగా కొత్త రోస్టర్ను అధికారులు తయారు చేసి సీఎం ఆమోదానికి పంపినట్లు తెలిసింది. ప్రస్తుతం వర్టికల్ విధానంలో ఉదాహరణకు పది పోస్టులు భర్తీ చేస్తే దాంట్లో ప్రత్యేకంగా వివిధ కేటగిరీల్లో ఆరు పోస్టులు ఉమెన్స్కు రిజర్వ్ చేశారు. దీంతోపాటు మరో మూడు ఓసీ, ఒక ఎస్సీ ఓపెన్ కేటగిరీలో పెట్టిన దీంట్లోనూ పురుషులతో పాటు మహిళలు పోటీపడే అవకాశం ఉంది. ఇలా ఎక్కువ పోస్టులు మహిళలకు వస్తున్నాయి. దీనిపై సుప్రీంకోర్టు తీర్పునిచ్చిన నేపథ్యంలో ఈ విధానానికి స్వస్తి పలకనున్నారు. హారిజంటల్లో కొత్త విధానంలో మొత్తం ముప్పై మూడు శాతం మహిళలకు పోస్టులు ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. అయితే ఏపీలో రెండు వేల పదహారు నుంచే హారిజంటల్ విధానం అమలు చేస్తుండగా తాజాగా దాన్ని మార్చి దాన్ని మార్చి చేసింది. దీంట్లో ప్రత్యేకంగా ఉమెన్ రిజర్వేషన్ల రోస్టర్ పూర్తిగా తీసేసి భర్తీ చేసే పోస్టుల్లో ముప్పై మూడు శాతం అమలు చేస్తున్నారు. అయితే తెలంగాణలో ఎలా అమలు చేస్తారు అనేది త్వరలోనే స్పష్టత రానున్నది అంటూ సో ఈ విధంగా అయితే మనకు న్యూస్ పేపర్లో అయితే ఇచ్చారనమాట. హారిజంటల్ రిజర్వేషన్లకు గ్రీన్ సిగ్నల్ అంటూ అయితే వెలుగు పేపర్లో అయితే ఈ విధంగా అయితే రావడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.